నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు సోషల్ వెల్ఫేర్ స్టూడెంట్స్ సంబంధించి ఎంబీబీఎస్లో కానీ, నీట్లో కానీ, ఐఐటిలో కానీ అచీవ్ అయిన స్టూడెంట్స్ అందరికీ కూడా సత్కారం చేస్తూ మాట్లాడిన విషయంలో మీ ముందుకు రావడం జరిగింది. దాదాపుగా 34 మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి, ఐఐటి నీట్లో 88 మంది స్టూడెంట్స్, మిగతా ఒక 162 మంది, ఒక 20, వీళ్ళందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తా ఉన్నాను. ఎంబీబీఎస్లో సీట్ సాధించిన స్టూడెంట్స్కి, నీట్లో సాధించిన స్టూడెంట్స్కి, ఐఐటిలో సాధించిన స్టూడెంట్స్ అందరికీ కూడా brs పార్టీ తరఫున కంగ్రాచులేషన్స్. kcr గారు ఏ ఆలోచనతోనైతే ఈ గురుకులాలు పెట్టున్నారో, పేదింటి పిల్లలు బిడ్డలు మంచి ఉన్నత స్థితిలోకి రావాలని, మంచి మంచి కోర్సులలో జాయిన్ కావాలని ఏ ఉద్దేశంతో గురుకులాలు పెట్టారో ఆ ఫలితాలు సాధించిన దిశగా అడుగులు వేస్తున్న సందర్భంలో నిన్న గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారితో సన్మానం అందుకున్న విద్యార్థులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, 10 సంవత్సరాలలో ఏం చేస్తారని మాట్లాడున్నాను నిన్న ముఖ్యమంత్రి గారు. ఒక గురుకులాలలోనే దాదాపుగా 10 సంవత్సరాలలో స్టూడెంట్స్ అందరూ అచీవ్ అయిన స్టూడెంట్స్ దాదాపుగా 6,652 మంది స్టూడెంట్స్ ఎంబీబీఎస్లో కానీ, నీట్లో కానీ, ఐఐఎంలో కానీ, అదేవిధంగా మిగతా సెంట్రల్ యూనివర్సిటీ, బీడిఎస్, జేఎన్ఎన్ ఇవన్నిట్లో కూడా అడ్మిషన్స్ సాధించి social welfare, tribal welfare, minority welfare, BC welfare, KGBV, model schools వీళ్ళందరూ కూడా 10 సంవత్సరాల్లో దాదాపుగా 652 మంది ఉన్నతి సాధించారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఇంత పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో గ్రామీణ స్థాయి నుండి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు అడ్మిషన్స్ తీసుకోవడం అనేది సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా దాదాపు 1200 మంది పైచిలకు స్టూడెంట్స్ పెద్ద పెద్ద కంపెనీలలో ఉద్యోగాలు సాధించారు 10 సంవత్సరాలలో. ఐఐటి బాసర్లో అయితే దాదాపుగా 220 మందికి ప్రభుత్వ ఉద్యోగాలే రావడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. kcr గారు చేసిన చర్యలతో ఫలితాలు ఏ విధంగా సాధించారు, kcr తీసుకున్న నిర్ణయంతో అనేది చాలా ఉన్నాయి. ఇదే సోషల్ వెల్ఫేర్లో సాధించిన మార్పు ఏదైతే ఉందో దాన్ని హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక కేస్ స్టడీస్గా తీసుకోవడం జరిగింది ఆ రోజు. అదే kcr గారు విద్యలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారన్న దానికి అదొక నిదర్శనం మాత్రం. అట్లా చూస్తూ ఉంటే ప్రతి దాంట్లో కూడా గురుకులాల ఏర్పాట్లోనే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ముందు స్టూడెంట్స్ని కూర్చోబెట్టుకొని, అంటే kcr గారు పెట్టిన గురుకులాల స్టూడెంట్స్ని అక్కడ కూర్చోబెట్టుకొని kcr గారు ఏమీ చేయలేదు, గత ప్రభుత్వం 10 ఏళ్లలో విద్యకు ఏమీ చేయలేదని మాట్లాడడం అనేది నిజంగా ముఖ్యమంత్రి గారు ఆయన ప్రశ్నించుకోవాలి. అసలు ముందు కూర్చున్న పిల్లలే kcr గారు తీసుకున్న విద్యలో తీసుకొచ్చిన మార్పుకు నిదర్శనంగా ముందు కూర్చున్న పిల్లలే ఉన్నారు. వాళ్ళకి ల్యాప్టాప్ ఇవ్వాలని కూడా అప్పుడు తీసుకున్న నిర్ణయమే. ఆ రోజు 1200 గురుకులాలు ఏర్పాటు కానీ, 1340 జూనియర్ కాలేజీలు, ఒక 85 డిగ్రీ కాలేజీలు, 5 లా కాలేజీలు, అందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళకే గురుకులాల్లో లా కాలేజ్ పెట్టున్నాం. పీజీ కాలేజీలో ఒక 5 పెట్టడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అగ్రికల్చర్ బీఎస్సీ తీసుకున్నాం. దేశంలో ఎక్కడ లేని విధంగా గురుకులాలో అంటే రెసిడెన్షియల్ పెడుతూ ఇలాంటివి పెట్టడం అనేది ఫస్ట్ టైం పెట్టడం మన తెలంగాణలో. ఇది చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఫ్యాషన్ టెక్నాలజీ పెట్టినాం, కోడింగ్ స్కూల్ పెట్టినాం, మ్యూజిక్ స్కూల్ పెట్టినాం. ఇవన్నీ కూడా పెట్టిన సందర్భంలో వాటన్నిటిని నడిపించడానికి చేతనైతలేదు ప్రభుత్వానికి. ఒకటి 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 క్లోజ్ చేసుకుంటూ వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను మాట్లాడుతూ integrated young India integrated schools పెడుతున్నాను, నేను పెడుతుంటే ఒక పార్టీ వ్యతిరేకిస్తుంది అని మాట్లాడుతున్నారు. మేము వ్యతిరేకించట్లేదు. మీరు తీసుకున్న నిర్ణయం విధానపరమైన నిర్ణయంలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపిస్తున్నాం. మీరు integrated young India integrated schools ఏదైతే తీసుకొస్తామన్నారో సంతోషం, కానీ ఆ స్కూల్స్ అన్నీ కంప్లీట్ చేయడానికి మీ ప్రణాళిక ఏంటనేది చెప్పాలి. మీరు పెడుతున్న బడ్జెట్ కానీ, మీరు ఇస్తున్న శాంక్షన్స్ కానీ, మీరు చెప్తున్న మాటలు కానీ, దానివల్ల నిజంగానే మీ దగ్గర ఇది ఎన్ని సంవత్సరాలకు పూర్తి చేస్తారు? ఎప్పుడు ఏ ప్రభుత్వాలైనా గతంలో దేశంలో ఉన్న ప్రభుత్వాన్ని చూసేవాళ్ళం, కేంద్రంలో పంచవర్ష ప్రణాళిక అని పెట్టేవాళ్ళు. మరి మీ ప్రణాళిక ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఈ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టడానికి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? మేము వ్యతిరేకించట్లేదు, 200 కాకపోతే 2000 కోట్లు పెట్టండి, కానీ ఆ ప్రణాళిక ఏంటి అనేది అది మాత్రమే అడుగుతూ ఉన్నాం. ఏం చెప్పారు మొదట్లో? ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్టార్ట్ చేస్తున్నప్పుడు 81 కోట్ల 85 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్టార్ట్ చేస్తున్నాం అని మొదలుపెట్టారు. దాని తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఒక దగ్గర దాదాపుగా 100 కోట్లు, 80 నుండి 100 కోట్ల వరకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతాం మేమని చెప్పడం జరిగింది. 80 కోట్లతోనే ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని టెండర్ కూడా పిలుచున్నారు మీరే, 80 కోట్లని. తర్వాత దాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు 180 కోట్ల నుండి 100 కోట్ల వరకు చేస్తానని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ షాద్నగర్ వెళ్ళి అక్కడ ఫౌండేషన్ వేస్తూ 125 కోట్లకు సంబంధించి ఫౌండేషన్ వేయడం జరిగింది. కానీ నిన్న చూస్తూ ఉంటే 200 కోట్లకి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అంటే మీ విధానం ఏదిందో అది స్పష్టం చేయమంటున్నాం. 85 కోట్ల యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ పెడతారా, 125 కోట్లలో పెడతారా, 200 కోట్లలో పెడతారా? ఎందుకు పెంచుకుంటూ పోయినారు? అసలు వచ్చిన మార్పు ఏంది? మీరు తీసుకొచ్చిన 85 కోట్లను అనౌన్స్ చేసిన రోజు నుండి ఇప్పటి వరకు తట్టెడు మట్టే లేదు, కానీ అంచనాలు పెంచుకుంటూ పోయారు.
అక్కడే మతలబైంది అని అడుగుతున్నాం. నిజంగానే మీరు చెప్పదలుచుకుంటే ఇమీడియట్గా ప్రతి స్కూల్కి ఇంత అవుతుందని క్లారిటీగా చెప్పాలి. మీకే క్లారిటీ లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గానికి ఇస్తామన్నారు, అది లేదు. నిన్న చూస్తే 20 స్కూల్స్కి ఇచ్చున్నారు. బడ్జెట్లో ఏం పెట్టున్నారు? 11,000 కోట్లు యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్కి పెడితే, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి పెడతామన్నారు. కానీ తీరా చూస్తే అక్కడ 4,000 కోట్లే పెట్టున్నారు. ఇవన్నీ కూడా ఎవరిని మభ్యపెట్టడానికి ఇవన్నీ మాట్లాడుతున్నారనేది దయచేసి గమనించమని కోరుతా ఉన్నాను. మేము ఇక్కడ వ్యతిరేకిస్తున్నట్టు మాట్లాడారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు నేను స్కూల్ కడుతూ ఉంటే ఒక పార్టీ వ్యతిరేకిస్తుందని మాట్లాడారు. brs పార్టీ ఎప్పుడు వ్యతిరేకించలేదు. విద్యకు ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి చాలా మార్పు తీసుకొచ్చున్నాం. గత 10 సంవత్సరాలలో దేశంలో ఎక్కలేని విధంగా గురుకులాలు ఏర్పాటు చేస్తున్నాం. దేశంలో ఎక్కలేని విధంగా ఈరోజు మన ఊరు మనబడి లాంటి స్కీమ్ తీసుకొచ్చి ఈరోజు ఏర్పాటు చేసిన సందర్భం ఉంది. కానీ మీరు ఏవైతే 80 కోట్ల నుండి 125 కోట్లు, 125 కోట్ల నుండి 200 కోట్లకు పోయి ఉన్నారో ఏమి తేడా ఉంది అనేది అడుగుతున్నాం. మొదట్లో మీరు మొదలుపెట్టినప్పుడు స్కూల్ బిల్డింగ్ ఫౌండేషన్ వేసినప్పుడు ఏమనుకున్నారు? రెండోసారి ముఖ్యమంత్రి గారు వేసినప్పుడు ఏమనుకున్నారు? మరి ఇప్పుడు ఎందుకు 200 కోట్లకు పెరిగింది అనేది ఒక క్లారిటీ రావాలా. ఎందుకంటే బయట వింటూ ఉన్నాం, ఎక్కడో పక్క రాష్ట్రం నుండి ఒక ఏజెన్సీని తీసుకొచ్చినారు, అక్కడున్న ఆర్కిటెక్ట్ని తీసుకొచ్చి ఏదో ఇస్తున్నారనేది ఒకటి వింటూ ఉన్నాం. మరి అట్లా స్కూల్స్ని ఆర్కిటెక్ట్ డిజైన్ చేసే ఆర్కిటెక్ట్స్ మన దగ్గర లేరా? బయట నుండే రావాలా? మరి దీని వెనకాల ఏదో మతలబు ఉందని డెఫినెట్గా అనుమానిస్తాము, ప్రశ్నిస్తాం కూడా. కాబట్టి దానికి ఒక క్లారిటీ ఇవ్వండి. ఇంకో మాట చెప్తున్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే పెడుతున్నామో మొత్తం మార్పు తీసుకొచ్చేస్తాం అంటున్నారు. సంవత్సరంన్నర అయింది, మీరు ఒక కమిషన్ వేశారు, కమిషన్ వేసి కూడా మార్పు తీసుకొస్తామన్నారు. అసలు ఈ 1.5 ఇయర్లో ఏం మార్పు తీసుకొచ్చారనేది స్పష్టం చేయాలని కోరుతున్నాను. అసలు ఏం విద్యాపరంగా ఎక్కడ మార్పు తీసుకొచ్చారు? మీరు తీసుకొచ్చిన మార్పు ఏంటి? ఈరోజు గురుకులాలలో ఉన్న డిగ్రీ కాలేజీలు మూసేస్తున్నారు, అదేవిధంగా జూనియర్ కాలేజీలు మూసేస్తున్నారు. ఈరోజు 2000 స్కూళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడిపోయినాయి. ఇదేనా మీరు తీసుకొచ్చిన మార్పు? ఎందుకైనా విద్యా కమిషన్ వేస్తున్నారు మీరు. ముఖ్యమంత్రి గారు మీ దగ్గరే ఉంది కదా విద్యాశాఖ, ఎందుకు స్కూళ్ళు క్లోజ్ అవుతున్నాయి? ఎందుకు ఎస్సీ గురుకులాలలో ఉన్న ఇంటర్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ ఎందుకు మూతపడేయాలనుకుంటున్నారు? దాని వెనకాల మీ ఉద్దేశం ఏంటి? గురుకులాలను ఎందుకు నిర్వీర్యం చేయాలనుకుంటున్నారు? ఒక్కసారైనా గురుకులాల్లో చదువుతున్న బిడ్డలు పేద బిడ్డలే కదా అని ఒక్కసారైనా రివ్యూ చేసే ప్రయత్నం చేశారా? దాని వెనకాల ఏం జరుగుతుంది, ఎందుకు ఇబ్బంది అవుతుంది అని ఆలోచించారా? ఇవన్నీ ఆలోచించకుండా నేను ఒక 200 కోట్లు పెట్టి బిల్డింగ్ కడుతున్న స్కూళ్ళకి విమర్శిస్తున్నారు అని అంటున్నారు. అంటే 200 కోట్లు పెట్టి నియోజకవర్గానికి ఒక స్కూల్ కడితే మరి మిగతా స్కూళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పటి వరకు 1.5 ఇయర్లో ప్రభుత్వ పాఠశాలలకు ప్రభుత్వం నుండి ఏమైనా నిధులు మంజూరు చేశారా? పోయినసారి మీరు అన్నారు కదా అక్కడున్న మహిళా సంఘాలకే ఇస్తున్నామని చెప్పేసి, ఆ ఇస్తున్న నిధులు కూడా అక్కడున్న జిల్లాలో ఉన్న మినరల్ డెవలప్మెంట్ ఫండ్స్ లాంటి ఫండ్స్నే అడ్జస్ట్ చేశారు తప్పిస్తే రాష్ట్ర ప్రభుత్వం నుండి స్కూళ్ళకి ఎప్పుడైనా ఇప్పటివరకు ఒక రూపాయి మంజూరు చేశారని గౌరవ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను. నిజంగానే ఈరోజు ఇప్పటికీ స్కూల్ స్టార్ట్ అవుతాయి ఇంకొక వారం రోజులైతే, కానీ అక్కడ ఇప్పటివరకు కదలిక లేదు. మళ్ళీ అక్కడ ఏమైనా చేయాలన్నా కూడా ఇప్పటివరకు కదలిక లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఒక్కసారి ఇంటిగ్రేటెడ్ స్కూల్ నేను ఏర్పాటు చేస్తున్నా, చాలా ప్రైవేట్ స్కూల్స్తో ధీటుగా నేను చదువు చెప్పాలనుకుంటున్నా అంటే బిల్డింగ్ కట్టినంత మాత్రాన చదువు రాదు ముఖ్యమంత్రి గారు. మీరు ఏం మార్పు తీసుకొస్తున్నారు? గతంలో ఉన్న మా సిలబస్ కానీ ఇక్కడ ఇప్పుడున్న సిలబస్లో ఏం మార్పు తీసుకొస్తున్నారు? ఊరికనే బిల్డింగ్లు కడుతున్నాం, kcr గారు కట్టారు కాబట్టి నేను కూడా కట్టి పెడతాను బిల్డింగ్లు అంటే కుదరదు. kcr గారు కలెక్టర్లు కట్టారు, ఎస్పీ ఆఫీసులు కట్టారు, సెక్రటరీ కట్టారు కాబట్టి నేను కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టేసి వదులుతా అంటే కాదు. దాంట్లో ఎవరిని జాయిన్ చేసుకోవాలనుకుంటున్నారు? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మీరు కడితే గురుకులాల్లో ఉన్న పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేస్తారా? గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లల్ని అక్కడ షిఫ్ట్ చేస్తారా? కొత్తగా పిల్లల్ని రిక్రూట్ చేసుకుంటారా? అది చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగానే మీరు ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాము విద్యాశాఖ మీద అని గొప్పగా చెప్తున్నారు కదా, welcome చెప్తాం మేము. ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టండి, ఇంకో 1000 కోట్లు అదనంగా ఇవ్వండి. గురుకులాలు ఇప్పటికీ ఒక సగం గురుకులాలకు బిల్డింగులు కట్టున్నాం, మిగతా వాటికి కూడా కట్టే ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు కడుతున్న యంగ్ ఇండియా స్కూళ్ళల్లో ఎంతమంది స్ట్రెంత్ ఉంటారో అంతమంది స్ట్రెంత్ను ఒక్క దగ్గర మేనేజ్ చేయడం సాధ్యమవుతుందా అనేది కూడా ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. సో గురుకులాలకి ఇప్పటికే సగం గురుకులాలకి సొంత బిల్డింగులు కూడా ఉన్నాయి, మిగతా సగం కట్టాలి, వాటి గురించి ఆలోచించాలి. అదే కాకుండా గవర్నమెంట్ స్కూల్స్ దాదాపుగా 26,000 స్కూల్స్ ఉన్నాయి. మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడితే ఆ స్కూల్స్ పరిస్థితి ఏంది అనేది చెప్పాలి. మోడల్ స్కూల్ ఉంది, అట్లాగే ప్రతి మండల్లో మండల్ స్కూల్స్ ఉన్నాయి, నవోదయ స్కూల్స్ ఉన్నాయి, సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, చాలా స్కూల్స్ ఉన్నాయి. సో మీరు ఒక బిల్డింగ్ చూపించే నేనేదో చాలా గొప్పగా పనిచేస్తున్నా ఎవరు అడ్డుకుంటున్నారు అనే ప్రయత్నం చేసి మీకే క్లారిటీ లేక ఎదుటి వాళ్ళ మీద నింద వేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఫస్ట్ మీకు క్లారిటీ ఉండాలి. ఈ స్కూల్ కడితే ఎవరిని తీసుకొచ్చి పెడతాం ఇక్కడ, రైట్? ఈ స్కూల్ కట్టే లోపల ఎన్ని స్కూల్ కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మరి అన్ని సంవత్సరాలు ఈ స్కూళ్ళన్నీ ఏం చేస్తారు? ఈ స్కూళ్ళన్నీ రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మన ఊరు మనబడి ఆపేశారు. మరి మన ఊరు మనబడిలో లోపమేందో చెప్పమని అడిగాను, అసెంబ్లీ సాక్షి కూడా అడిగాను, లోపమేందో చెప్పండి, దాన్ని కూడా మీరు కావాలంటే సర్దిద్ది మన ఊరు మనబడి కంప్లీట్ చేసి గవర్నమెంట్ స్కూళ్ళని బాగు చేయండి అని చెప్పాం. దానికి ఈ ప్రభుత్వం నుండి రిప్లై లేదు, చలనం లేదు. కాబట్టి ఆ గవర్నమెంట్ స్కూల్స్ని ఏం చేస్తారనేది చెప్పాలి. మండల్లో ఉన్న మండల స్థాయి స్కూళ్ళని ఏం చేస్తారు? ఈ ఒక్క స్కూల్నే కట్టేసి ఈరోజు ఎవరు అడ్డుకుంటుండని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి ఒక క్లారిటీ ఇవ్వమని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక్క దగ్గర స్కూల్ కడితే మిగతా పిల్లలందరినీ ఏ విధంగా అక్కడికి తీసుకొస్తారు, అది కూడా క్లారిటీ. వాళ్ళ ఊరికే బిల్డింగ్ కడుతున్నాం అదొక్కటి చూపించేసి మొత్తం స్కూళ్ళనంతా కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నం, గురుకులాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం. మొన్న గురుకులాలకి ప్రైవేట్ బిల్డింగ్స్లలో నడుస్తున్న గురుకులాలకి రెంట్ కట్టక మీరు ఖాళీ చేయండి అని ఆ బిల్డింగ్ వాళ్ళు ఓనర్స్ అడుగుతున్నారని మొన్న న్యూస్ చూశాను. మరి దాని మీద ఎందుకు దృష్టి లేదండి ముఖ్యమంత్రి గారు? ఇంకా మీ బిల్డింగ్లు అయితే కంప్లీట్ కాలే కదా పిల్లలను షిఫ్ట్ చేయడానికి. మరి ఆ బిల్డింగ్లకి, ప్రైవేట్ బిల్డింగ్లకి రెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? దాని మీద దృష్టి పెట్టాలి కదా ఈ ప్రభుత్వం. మరి ఎందుకు వాళ్ళందరూ కూడా ఖాళీ చేయమని అడుగుతున్నారు అనేది ఒకసారి గమనించమని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా ఇంకొక మాట మాట్లాడారు నిన్న, kcr గారు హయాంలో అసలు ఉద్యోగాలే ఇవ్వలేదు అనే మాట మాట్లాడిన విషయం విన్నాను నిన్న. ముందు స్కూల్లో పిల్లలను కూర్చోబెట్టుకొని, అసలు ముఖ్యమంత్రి గారికి బాగా అలవాటు అయిపోయింది, ఎక్కడ ఏ మీటింగ్ అన్నా ఉండనియండి, kcr గారు జపం చేయకపోతే ముఖ్యమంత్రి గారి మీటింగ్ కంప్లీట్ కాదు. ఏదైనా ప్రోగ్రాం చేసినప్పుడు వినాయకుడి పూజ చేస్తాం, ఇక్కడ కూడా అంతే. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ జపం చేసేంత వరకు ఏ ప్రోగ్రాం కూడా కంప్లీట్ కాదు. అది ఏ ప్రోగ్రామ్ అయినా కానివ్వండి, ఆ కుటుంబాన్ని kcr గారిని, kcr గారి కుటుంబాన్ని అనకపోతే అసలు ముఖ్యమంత్రి గారు దాన్ని ఆ ప్రోగ్రాం కూడా క్లోజ్ చేయరు. నిన్న అన్నారు అసలు గవర్నమెంట్ ఉద్యోగాలే ఇవ్వలేదు 10 సంవత్సరాలని. మరి ప్రభుత్వంలో మీరున్నారు, నిజంగానే మీకు నిజాయితీ ఉంటే నిజంగానే 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వచ్చిన వెరిఫై చేసుకోగలిగితే ప్రతి సంవత్సరంలో ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి ప్రభుత్వ ఉద్యోగాలు అని చెప్పండి. నిజంగానే మీకు మీరు చెప్పగలిగే ధైర్యం ఉంటే దాదాపుగా 2,32,000 ఉద్యోగాలు kcr గారు హయాంలో ఇవ్వడం జరిగింది. మీరు ఇచ్చిన ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగాల కరపత్రాలు, ఉద్యోగ పత్రాలు ఏవైతే నియామక పత్రాలు ఇచ్చున్నారో అవి మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ఒకసారి ప్రశ్నించుకోండి. అసలు మీ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చారనేది మీరు చెప్పగలిగితే బాగుంటుంది. ఎంతసేపు నియామక పత్రాలు నేను ఇచ్చాను, నేను ఇచ్చానని చెప్తున్నారు, కానీ ఆ నోటిఫికేషన్లు ఎప్పుడు వచ్చినాయో ఆ ఉద్యోగ పత్రం తీసుకుంటున్న ఆ బిడ్డకు తెలుసు కదా, ఆ తెలంగాణ బిడ్డకు ఖచ్చితంగా తెలుస్తుంది ఎప్పుడు ఇచ్చారు నోటిఫికేషన్, ఎప్పుడు వచ్చిందని. మీరు ఏదో చెప్పినంత మాత్రాన మీరు చెప్పిన మాటలు నిజమని నమ్మే స్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. కాబట్టి మీరెన్ని ఇస్తారు? మీరు సంవత్సరానికి సంవత్సరం లోపలనే ఇచ్చేస్తామన్నారు కదా ఉద్యోగాలు, ముందు ఆ ఉద్యోగాలు ఎక్కడున్నాయో చెప్పే ప్రయత్నం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. అదే కాకుండా ఇంకా మాట్లాడుతూ ఇంకొక మాట మాట్లాడారు, kcr గారు గొర్రెలను పెంచుకోమన్నారు, చేపలను పట్టుకోమన్నారు, ఇంకేదో ఇంకేదో మాట్లాడున్నారు. kcr గారు చెప్పినట్టు కుల వృత్తులకు పెద్దపీట వేస్తామని తెలంగాణలో ఉద్యమం అప్పటి నుండి మాట్లాడుతున్నాం అందరం కూడా. కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళకి ప్రభుత్వ పరంగా 100% అండగా ఉండాలి. కానీ వాళ్ళ బిడ్డలే కదా ఈరోజు ఈ గురుకులాల్లో చదువుతున్నారు, ఆ పేద బిడ్డలే కదా, ఆ minority SC ST BC minority బిడ్డలే కదా ఈరోజు గురుకులాలలో చదువుతున్నారు. మరి ఎందుకు వాళ్ళ మీద దృష్టి ఉండట్లేదు? ఎందుకు వాళ్ళ మీద మీరు అక్కడ జరుగుతున్న దాన్ని ఫండ్స్ రిలీజ్ చేయడం కానీ అవన్నీ ఎందుకు వెనుకడుగు వేస్తున్నారు, ఎందుకు గురుకులాలు నిర్వీర్యం చేస్తున్నారు అనేది చెప్పాల్సిన అవసరం ఉందని కూడా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా ఇంకొక మాట చెప్పారు, లాస్ట్ kcr గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వం రాకముందు 6,000 స్కూళ్ళు మూసేశాడు kcr గారు అన్నారు. 6,000 స్కూళ్ళు kcr గారు మూసేస్తే మీరు వచ్చిన తర్వాత ఎన్ని ఓపెన్ చేశారు చెప్పండి అని అంటున్నాం. ఇప్పటివరకు సమాధానం ఉండదు. కానీ మీరు వచ్చిన తర్వాత మాత్రం 2,000 స్కూళ్ళు క్లోజ్ చేసినామని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నారు. సంతోషం, 2,000 స్కూళ్ళు మీరు క్లోజ్ చేశామని. కానీ kcr గారి మీద నింద వేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు, అది తప్పు మాట్లాడామని ఒప్పుకోండి. అదే కాకుండా ఇంకొక మాట, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఉన్నప్పుడు విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయండి అన్నారు. మేము అడుగుతున్నాం ఇప్పుడు, మీరు ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఉన్నాయి మీ రాష్ట్రానికి పెద్దగా, విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని కోరుతా ఉన్నాను. ఆ రోజు మీరు ప్రశ్నించారు కదా, ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది కదా, దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి అని కోరుతా ఉన్నాను. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు స్కాలర్షిప్, ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించిన పిల్లలు ఈరోజు విదేశాలలో పేద ఇంటి బిడ్డలే విదేశాలలో చదువుకోవాలనే కలని kcr గారు నిజం చేశారు. మరి ఆ పిల్లలకి మీరందరూ సెకండ్ విడత ఇవ్వాల్సిన ఫీజు, విదేశీ విద్యకు సంబంధించిన ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించిన నిధులు ఇప్పటి వరకు ఇవ్వట్లేదు, అది మంజూరు ఇవ్వండి. ఇంకొక మాట మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి, మరి ఈరోజు మీరు పెద్దపీట వేస్తున్నాము, పిల్లలు బాగా చదువుకోవాలా, బాగా చదువుకోండి, వృద్ధులోకి రండి అని చెప్తా ఉన్నారు. మరి ఈరోజు కాలేజీలో చదువుతున్న పిల్లలందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక దాదాపుగా 6,000 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నట్టుంది. వాటన్నిటిని కూడా ఇవ్వమని అడుగుతా ఉన్నాను. వాటి 8,000 కోట్లు ఉంది, 8,000 కోట్లు కూడా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయమని వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మేము అడుగుతూ ఉన్నాం. దానివల్ల ఏమవుతుంది, స్టూడెంట్స్ అందరు మధ్యలో విద్యను ఆపేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన నిధులు మంజూరు ఇవ్వండి, ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించిన వాటిని కూడా రిలీజ్ చేయండి, మోడల్ స్కూళ్ళల్లో డిగ్రీ కాలేజ్ని కంటిన్యూ చేయండి, కస్తూర్బా గురుకుల పాఠశాల సగం స్కూల్స్లలో ఇంటర్మీడియట్ లేదు, వాటిని పెట్టండి. అసలు అలాంటి మార్పు ఏం తీసుకొస్తున్నారో చెప్పకుండా విద్యాశాఖ అనగానే ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడుతున్నాం, వాటిని చూసే మురవండి అన్నట్టు మాట్లాడితే మీరు తీసుకొచ్చే మార్పు ఏంటి, మీరు ఏం చేశారు, మీ విద్యా కమిషన్ ఏం రికమెండ్ చేసింది, ఏం ఇంప్లిమెంట్ చేస్తున్నారు, మా ప్రతిపక్షం నుండి ఏం సహకారం కావాలో గవ్వెడకుండా ఈరోజు kcr గారిని తిట్టుకుంటూ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మారండి, మీ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టండి. మొత్తం ఎన్ని రోజులలో కడతారో చెప్పాలి. మీరు ఇస్తున్న నిధులు ఎంతవరకు సరిపోతాయి? మీరు ఇచ్చిన 4,000 కోట్ల రూపాయలు 20 ఇంటిగ్రేటెడ్ స్కూల్లో సరిపోతాయి. మరి మిగతా వాటి పరిస్థితి ఏంది? ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగానే విద్యను నిర్వీర్యం చేస్తుందంటే ఈ ప్రభుత్వం వచ్చినాక నేను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటు గురుకులాలను kcr గారు నిశానా జరిపేస్తానని గురుకులాలను మూసివేసే ప్రయత్నం, గురుకులాలలో ఏం జరిగినా కూడా అడగని పరిస్థితి ఉంది. నిన్నగాక నిన్ననే అనుకుంటాను, ఒక అధికారి మాట్లాడుతూ గురుకులాలలో పని చేసుకుంటే తప్పేముంది చేసుకోండి అంటున్నారు. పని చేసుకుంటారు, ఎవరింటి దగ్గర వాళ్ళు ఎట్లయినా నేర్చుకుంటారు పని చేసుకోవడానికి. కానీ ఈరోజు గురుకులాలలో ఉన్న మెయింటెనెన్స్ సంబంధించిన అమౌంట్ కూడా ఈరోజు తీసేశారు స్కూల్స్లలో కానీ గురుకులాల్లో కానీ. పైగా చేసుకుంటే తప్పేముంది అంటున్నారు. చేసుకోవడంలో తప్పులేదు, కానీ ఈరోజు ఆ పేదింటి బిడ్డలను మన దగ్గర తీసుకొచ్చి ఈరోజు అక్కడున్న సిబ్బందికి ప్రతి నెల ఒక 40,000 రూపాయలు ఇచ్చేవాళ్ళం. మరి ఈ ప్రభుత్వం వచ్చినాక 40,000 ఎందుకు తీసేశారు అంటే మీ గురుకులాల్లో మీరే పని చేసుకోండి అని పిల్లలకు చెప్తున్నారా? మీరే వండుకోండి, మీరే ఉత్తుకోండి, మీరే బోళ్ళు తోముకోండి, మీరే బాత్రూమ్లు కడుక్కోండి అంటే ఇంకా ప్రభుత్వం ఎందుకు? వాళ్ళ బిడ్డలను తీసుకొచ్చి మంచి చదువు చెప్పి వాళ్ళ జీవితాలు మార్పు చేస్తామన్నాం కదా మనము. కానీ ఈరోజు తీసుకొచ్చి ఏం మెసేజ్ ఇస్తున్నాము? మీరే క్లీన్ చేసుకోండి, చేసుకోవడంలో డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది నేర్పించాలి తప్పిస్తే దాన్ని వెట్టి చాకరీ కింద చూపించొద్దు. కాబట్టి ఇలాంటివి పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి. దయచేసి ఇవన్నీ కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉందని ప్రభుత్వాన్ని మరొకసారి కోరుతూ, అన్నిటికన్నా ముఖ్యంగా 85 కోట్ల నుండి 125, 125 200 ఎట్లా పెరిగిందనే చెప్పాలి, ఎందుకు పెరిగిందనే చెప్పాలి. 85 కోట్లకు టెండర్ పిలిచినప్పుడు ఏమేమి నామ్స్ పెట్టున్నారు, 125 కోట్లకు టెండర్ పిలిచినప్పుడు ఏం పెట్టున్నారు, ఏం మార్పు వచ్చింది 85 కోట్లకు 125 కోట్లకు, అదేవిధంగా 200 కోట్లకు ఏం మార్పు వచ్చింది? కనీసం అదన్నా క్లారిటీ ఇవ్వాలి కదా. అసలు మీకన్నా క్లారిటీ ఉందా? అది క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది తప్పిస్తే brs పార్టీ మీద అదేదో అడ్డుకుంటున్నాము, పేద బిడ్డలకు చదువు చెప్తుంటే అది ఇష్టం లేదనే లెవెల్లో మాట్లాడిందని ఖండిస్తూ, ఇప్పటికైనా ఈ మతలబేందో క్లియర్ చేయాల్సిన అవసరం ఉందని. మరి ప్రతి నియోజకవర్గానికి ఒక స్కూల్ అన్నప్పుడు ఎన్ని రోజులలో కడతారు? ఈరోజు మీరు ఇచ్చిందా 20 స్కూళ్ళు సరిపోతాయి. మరి మిగతా స్కూళ్ళు, మిగతా నియోజకవర్గాలు ఎన్ని సంవత్సరాలు కంప్లీట్ చేస్తారో మీ ప్రణాళిక ఏందని ఈ ప్రభుత్వం క్లియర్ చెప్పాల్సిన అవసరం ఉందని కోరుతూ, మరొకసారి ఇప్పటికైనా విద్యాశాఖ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టండి ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే గతంలో పోయిన సంవత్సరం కూడా ప్రభుత్వ పాఠశాలలో దాదాపుగా 3 లక్షల మంది పిల్లలు డ్రాప్అవుట్స్ అయిపోయి ఉన్నారు. ఎందుకు డ్రాప్అవుట్స్ అయి ఉన్నారు? ఈరోజు గురుకులాల పిల్లల్ని కూడా చాలామంది తల్లిదండ్రులు వెనక్కి తీసుకెళ్తున్నారు. ఎందుకు తీసుకెళ్తున్నారు? ఎంతమంది పిల్లలు వెళ్ళిపోయారు? దయచేసి ఇవన్నీ రివ్యూ చేసుకొని అలాంటివి జరగకుండా చూడాల్సిన బాధ్యత ఉందని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు స్కూల్ సంబంధించి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ సంబంధించి మాట్లాడున్నాము. క్లారిటీ ప్రభుత్వం నుండి మాకు రావాలి. ఈ స్కూల్స్లలో గురుకులాల పిల్లలను జాయిన్ చేస్తారా, గవర్నమెంట్ స్కూల్ పిల్లలను జాయిన్ చేస్తారా, ఒకటి చెప్పాలి. ఒకటి గవర్నమెంట్ స్కూల్స్ రిపేర్లు చాలా మన ఊరు మనబడి అయిపోయినాయి, రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాను. ఇవన్నీ కూడా పిల్లలకు స్కూల్ సంబంధించినవన్నీ ముందు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మరొకసారి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని విద్యాశాఖ మీద దృష్టి పెట్టండి. ముఖ్యమంత్రి గారు విద్యాశాఖలో సంబంధించిన సమస్యల మీద దృష్టి పెట్టండి. విద్యాశాఖలో మీరు తీసుకొస్తామన్న మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి తప్పిస్తే kcr గారు వేలైతే చూపించడం కాదు, kcr గారి కన్నా చిన్న పనే ఒక్క పని ఎక్కువ చేసి చూపిస్తే అప్పుడు హర్షిస్తారు తప్పిస్తే kcr గారిని బూచిగా చూసి చూపించేదో పబ్బం గడుపుకోవాలనే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు గమనించరు. ఈరోజు అమ్మ చెప్పినట్టు, వాణి గారు చెప్పినట్టు విదేశాల్లో చదువుతున్న పిల్లలు అక్కడ ఎట్లా బాధపడుతున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ టెన్షన్ పడుతున్నారు. మా పిల్లలకు ఫీజు రియంబర్స్, ఓవర్సీస్ స్కాలర్షిప్ పోలేదు అనే బాధ ఇక్కడున్న తల్లిదండ్రుల బాధ ముఖాలలో చూస్తే అర్థమవుతుంది. మీరు ఇప్పుడే చెప్పారు కదా, కింద ఉన్న నిన్న మీరు మాట్లాడుతున్నారు, గ్రామీణ ప్రాంతాలలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న పేరెంట్స్ పిల్లలు వాళ్ళు వీళ్ళు అన్నారు. అదే పేరెంట్స్ పిల్లలు ఈరోజు విదేశాల్లో చదువుతున్నారు. వాటిని రిలీజ్ చేయండి. ఫీజు రియంబర్స్మెంట్ కట్టనందుకు చాలామంది సర్టిఫికేట్స్ కాలేజీలలో స్ట్రక్ అయిపోయినాయి. దయచేసి ఫీజు రియంబర్స్మెంట్ కూడా రిలీజ్ చేయండి. ఒకేసారి కట్టలేని పక్షంలో గతంలో kcr గారు చేసినట్టు ప్రతి నెల 200 కోట్లు 300 కోట్లు రిలీజ్ చేసినా కాలేజ్ వాళ్ళు కోఆపరేట్ చేస్తారు. దాని మీద దృష్టి పెట్టమని గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని డిమాండ్.